గైస్, ఈరోజు అయితే మేము మటన్ చేస్తున్నాము. చూడండి ఎట్లా ప్రిపేర్ చేస్తాము. సగం వీడియో అయితే తీసాం, ఆయిల్ వేసినాము, ఆనియన్స్ వేసి కారం వేసి ఇప్పుడు చేస్తున్నాము చూడండి. బస్ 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 చాలు చాలు. బాగా ఫ్రై అవ్వాలి. గైస్ చూడండి, ఇప్పుడైతే మటన్ వేసుకుంటున్నాం. ఎందుకు ముందు మటన్ వేసుకుంటామంటే అది కుక్కర్ అయితే మనము మొత్తం వేసుకొని కుక్ చేసుకోవచ్చు. ఇది కుక్కర్ కాదు కాబట్టి మనము బాగా ఫ్రై చేసుకోవాలా, అప్పుడే కొంచెం మెత్తబడుతుంది మటను. వన్ కేజీ ఉంటుంది. చూడండి గైస్, ఇప్పుడు వచ్చి మనం ధనియాల పొడి వేయాలి. అదేమి పసుపు.
పసుపు పొడి.
చాలు చాలు చాలు, ఎక్కువైంది అనుకో అది అయిపోతాయి వేస్ట్. అదేం పొడి,
ఇది అన్నీ మిక్స్ వచ్చాయి.
అది మటన్ మసాలా. అది ఇది గుంటూరు కారం. చాలు చాలు బాబా, చాలు చాలు చాలు, ఎక్కువ కారం అయితే. ఒకవేళ మీ దగ్గర లేనప్పుడు ఇట్లా యూస్ చేయండి.
వాసన లేదంటే ఉప్పు లేదన్నమాట.
ఎక్కువ వద్దు, ఆల్రెడీ వేసినాం.
మటన్ పొడి ఇప్పుడు వేద్దామా తర్వాత వేద్దామా?
ఇప్పుడు వేసేయి.
తట్టవా?
మటన్ మసాలా సేపు తర్వాత మనం మసాలా అంతా వేసిన తర్వాత టమాటా వేయాలి. దాన్ని బాగా మనము డీప్గా మిక్స్ అయ్యేలాగా చేయాలి. ఇలాగ బాగా కలిసిపోవాలి గైస్. అంటే టమాటా కనబడకూడదు. అది ఆటోమేటిక్గా మనము ఫ్రై చేసే కొద్దిగా అంతా కలిసిపోతుంది. ఈ రకంగా ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి గైస్. మేము కర్రీస్ చేసుకుంటాం కాబట్టి మేము వేసుకుంటున్నాం, లేదంటే ఫ్రై చేసుకోవాలంటే అది వేసే అవసరం లేదు. ఇలా మాత్రం బాగా కలుపుకోవాలి. మూత పెట్టాలి. అండ్ గైస్ ఇట్లా ఉడకాలి.
తగ్గలేదు. కొంచెం బెందే బాబు.
గాయస్ మా రెసిపీ కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాం.
కొత్తిమీర.
ఓకే ఓకే గాయస్ దింపేస్తున్నాం. బాయ్ గాయస్. చూడండి మా mutton curry అయితే రెడీ అయింది. చూడండి మేము తింటాం ఎట్లా ఉందో. తిను బావా, ఎట్లా ఉంది? బాగుందా?
సూపర్.
మేమే చేసుకున్నాం, మేమిద్దరే ఉన్నాం, కేజీ తీసుకున్నాం. ఓకే గాయస్, మీకు వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.